బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము డాక్టర్ అక్కయ్య దివ్య ఆత్మ పోడ్కాస్ట్లో అనంత్ భాయ్ ద్వారా జరిపినటువంటి డిబేటింగ్లో అక్కయ్య గారు యూత్కు చెప్పినటువంటి విషయాలు ఇంతవరకు మనం 3 పార్ట్స్ విన్నాము. ఇక నెక్స్ట్ దాని కంటిన్యూషన్ 4th part. అక్కయ్య గారు చెప్తూ ఉన్నారు, సెల్ఫ్ లవ్ అనేది స్వయం పైన ఉంటే టెన్షన్ ఫ్రీ అయిపోతారు. సదా కాన్ఫిడెంట్ అనేది మీ పైన మీకు నమ్మకం అనేది కలుగుతూ ఉంటుంది. అప్పుడు మీ లైఫ్లో ఏది కావాలంటే అవి సాధించగలుగుతారు, అన్నీ వస్తాయి. అసలు ముందు మీ ఆత్మ పవర్ని పెంచుకోండి అని చెప్తున్నారు. సంకల్ప శక్తి కూడా వస్తుంది. సంకల్ప శక్తి రావటంతో మీ సంకల్పాలు ఏవైతే నడుస్తూ ఉన్నాయో అది పాజిటివ్లోకి మారిపోతూ ఉంటూ ఉంటాయి. మన లక్ష్యం ఏముండాలి? సంకల్పాలతోటి పురుషార్థం పెంచుకుంటూ ఉండాలి. డాక్టర్ కావాలంటే ఊరికే కాం కదా. అదేవిధంగా మనము కాన్ఫిడెంట్గా ఉండాలి, అంటే అలర్ట్గా ఉండాలి. వైబ్రేషన్స్ చక్కగా పెట్టుకోవాలి. మన చుట్టూ మనం ఏ వస్తువు ఏదేని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ఏ విధంగా మన దగ్గర రియాలిటీ, ఆత్మ యొక్క రియాలిటీ ఉందో ఆ రియాలిటీలోకి మనం వెళ్ళిపోతే భయము అనేది ఉండదు. ఇప్పుడు భయం అనేది కూడా లో ఎనర్జీగా అయిపోయింది. భయంతో అందరూ కూడా మరి ఎనర్జీని కోల్పోతూ ఉన్నారు, దాంట్లోనే ఇరుక్కుపోతూ ఉన్నారు. అందుకని ఎనర్జీని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండాలి. సబ్కాన్షియస్ మైండ్లో పవర్ని నింపుకోవాలి అంటే గాడ్ ఎనర్జీ తోటి కనెక్ట్ అవ్వాలి అని చెప్తూ ఉన్నారు. అప్పుడు మెరాకిల్స్ మీరు చేయగలుగుతారు, రిజల్ట్ కూడా వస్తుంది. ఈ రిజల్ట్ మీరు పూర్తిగా ఎగ్దమ్ సాధించగలుగుతూ ఉంటూ ఉంటారు. మీకు మీరే సాధించగలుగుతారు. సోల్ పవర్ని పెంచండి. మెడిటేషన్ తోటి మీ యొక్క రచయితతోటి కనెక్షన్ అనేది ఉండాలి. మీ సోల్ పవర్ని పెంచుకుంటూ ఉంటే మీరే అనేక అద్భుతాలు చేయగలుగుతారు. సంకల్ప శక్తిని పెంచుకోవటం ఎలాగా అని అంటే జ్ఞానంతో. ఎప్పుడైతే జ్ఞానం మీకు కలుగుతూ ఉందో, పాజిటివ్ ఎఫర్మేషన్స్ చేస్తూ ఉంటారో స్వయం పరివర్తన వస్తూ ఉంటుంది. స్వయం మీరే మరి చేంజ్ అయిపోతూ ఉంటారు.
దీంతో పాటు సొసైటీని కూడా మీరు చేంజ్ చేయగలుగుతారు. పాజిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి. మీ యొక్క కళ్యాణము, విశ్వ కళ్యాణము, అందరి కళ్యాణం కూడా మీరు చేయగలుగుతారు. అంటే ఏంటంటే మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి. అప్పుడు తర్వాత స్టెప్ వేయండి విశ్వ కళ్యాణం కోసం. అదే కదా బాపూజీ కూడా కోరుకునేది, ముందు పాజిటివ్గా ఆలోచించండి అని. ఇప్పుడు what next to next what అని అనుకుంటూ ఉంటే ముందు ఫస్ట్ సోల్ కాన్షియస్లోకి రావటం అనేది చేయాలి. ఎప్పుడైనా సరే మీకు మీరు సపోజ్ అన్వేయర్ అవుతూ ఉన్నారు, చదువుకుంటూ ఉన్నారు, 10 గంటలు చదువుతారు అంటే ఏంటి, టాప్ మోస్ట్ ర్యాంక్లోకి రావాలి, స్టేట్ ఫస్ట్ రావాలి అనుకున్నప్పుడు 10 గంటలు చదువుతూ ఉంటారు. టైం వేస్ట్ చేయరు కదా, మీ మైండ్ని ఎక్కడా పెట్టరు కదా. అదేవిధంగా ఇప్పుడు మీరు సోల్ కాన్షియస్లో ఉండి చదివినట్లయితే 10 గంటలు కట్టేది 2 గంటల్లోనే మీరు చదివేస్తారని బాపూజీ కూడా చెప్పారు. రిజల్ట్ కూడా బాగుంటుంది, ఎగ్జామ్లో కూడా మీరు పాస్ కాగలుగుతారు, టాప్ ర్యాంకులో రాగలుగుతారు. సోల్ కాన్షియస్లో మరి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. యూత్కి ఇది చాలా అవసరము ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో. పిల్లలకు కూడా తప్పనిసరి, పెద్దవాళ్ళు తెలుసుకొని పిల్లలకు కూడా చెప్పాలి. పరమాత్మతోటి హైయెస్ట్ ఎనర్జీ, హైయెస్ట్ సోర్స్ తోటి కనెక్ట్ కావాలి. మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ కూడా అలర్ట్గా, యాక్టివ్గా మనం ఎప్పుడూ ఉంచుకోవాలి. చాలా ఇంటెలిజెంట్గా కూడా మీరు కాగలుగుతారు. ఎందుకంటే పవర్ఫుల్ సోల్స్ అంటే సామాన్యమైనటువంటి ఆత్మలు కాదు. మీ లైఫ్లో కూడా ఎన్నో అచీవ్ చేయగలుగుతారు. నేను పవర్ఫుల్గా ఉన్నాను, పవర్ఫుల్గా ఉన్నాను అని పూర్తిగా యాక్సెప్ట్ మీరు చేస్తూ ఉండాలి. చిన్న చిన్న వస్తువుల్ని కూడా మీరు మార్చగలుగుతూ ఉంటారు. చిన్న చిన్నగా మిమ్మల్ని మీరు మార్చుకోగలుగుతారు. లైఫ్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. లైఫ్ సెమినార్లు కాదు, ఇప్పుడు మీరు పూర్తిగా యూటిలైజ్ చేసుకుంటూ ఉండండి. అప్పుడే మీరు చాలా అందమైన ప్రపంచాన్ని తయారు చేయగలుగుతారు. మంచి వైబ్రేషన్స్ని పెంచండి, మంచి మంచి వాళ్ళతోటి కనెక్ట్ అవ్వండి. నేను కూడా నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చాలా పొందాను. నేను ఎక్స్పీరియన్స్ అయిన తర్వాతే నా సోల్ లెవెల్ కూడా పెరిగింది. గాడు గురించి కూడా నేను అదే చెప్తూ ఉన్నాను. ఎందుకంటే నా మైండ్ లోపల చిన్నప్పటి నుండి మరి బ్రహ్మాండము ఇది ఎవరు తయారు చేశారు అని నేను మమ్మీని అడుగుతూ ఉండేదాన్ని. ఎలా తయారైంది ఈ ప్రపంచం, ఎవరు తయారు చేశారు, అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాము, వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారు, మళ్ళా శరీరం వదిలేస్తాము అనే విషయం నాకు తెలిసినప్పటి నుంచి ఎక్కడికి వెళతాము అనే విషయం కూడా అడుగుతూ ఉండేదాన్ని. చాలా క్యూరియాసిటీగా మరి చిన్నప్పటి నుంచి ఇలాంటి ఆలోచనలో ఉన్నప్పుడే పెరిగి చదివాను, పెద్ద అయ్యాను. బాపూజీ ఛానల్ నాకు గాడ్ రేజర్స్ లాగా, గాడెస్ లాగా నాకు కనపడింది. నా యొక్క డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. నా యొక్క ఎనర్జీ ఎక్కడి నుండి వచ్చింది, న్యాచురల్ సెల్ఫ్ ఎట్లా వెళ్ళాలి, న్యాచురల్ సెల్ఫ్ అంటే ఏంటి, పవర్ ఎక్కడి నుంచి వస్తుంది, పవర్ ఎలా పోతుంది అనే విషయాన్ని నేను పూర్తిగా తెలుసుకున్నాను. ఆత్మను తెలుసుకున్నాను. అన్నిటికంటే గొప్ప కర్మ, కర్మ గొప్పదా, ప్రాలబ్ధం గొప్పదా, గొప్ప కార్యం చెయ్యాలి అని అనుకున్నాను. మోస్ట్ ఇంపార్టెంట్ ఏం పని అది, దాని గురించి ఆలోచించాను. ఒకసారి ఆత్మను తెలుసుకున్న తర్వాత, ఆత్మ గురించి ఆలోచన చేసిన తర్వాత, ఆత్మ విషయం గ్రహించినప్పుడు ఆత్మల రచయితను తెలుసుకుంటాము. మూడవ కార్యం ఆయనతోటి కనెక్ట్ అవ్వటం. తర్వాత పూర్తిగా మన పని అయిపోయినట్టే. అంటే మన పని తండ్రి మన ద్వారా చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే పరమాత్మతోటి మనము పవర్ని పొందుతూ ఉన్నాం, మనకు లభిస్తూ ఉంది. కాబట్టి అన్నీ కూడా చేయగలుగుతాం. బాప్తోటి కనెక్షన్ పెట్టుకుంటే మన లోపల పవర్ వస్తుంది. ఎంత పవర్ వస్తుంది అంటే హయ్యర్ లెవెల్లోకి మనం ఆత్మలుగా చేంజ్ అయిపోతూ ఉంటాం. చాలా దీని గురించి నేను రీసెర్చ్ కూడా చేసే చెప్తూ ఉన్నాను. సైన్స్ కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఉంది. కాబట్టి సోల్ కాన్షియస్ అనగా సెల్ఫ్ రియలైజేషన్ మనం పొందాలి. న్యాచురల్ సెల్ఫ్లుగా మనము మన ఒరిజినాలిటీలోకి రావాల్సిందే రావాలి. ఎలా రావాలి న్యాచురల్ సెల్ఫ్లోకి అని అంటే, సమయం మనకు లభించినప్పుడల్లా మనం దీని గురించి ఆలోచించాలి. అప్పుడు సమయం మారుతుంది. అందుకే బాపూజీ అంటారు, దివ్య ఆత్మలు మేలుకోండి అని, వైబ్రేషన్ ప్రపంచంలోకి పంపించండి అని. ఇలాగ దివ్యాత్మలు మేల్కొని వైబ్రేషన్ ప్రపంచానికి పంపిస్తే ఫటాఫట మొత్తం స్వపరివర్తన అయిపోతుంది. బాపూజీ యొక్క పూర్తి జ్ఞానం ఆత్మతో మళ్ళీ పరమాత్మగా అవ్వటమే. ఆత్మ నుండి పరమాత్మగా అవ్వటము తప్పకుండా అవుతాము. మన్ని మన్ని మార్చుకోవటము అంటేనే పరమాత్మగా కావటము. జ్ఞానంతో వైబ్రేషన్ వ్యాపిస్తూ ఉంటుంది. ప్రపంచం మొత్తాన్ని కూడా మార్చాలి అనేటువంటి లక్ష్యం బాపూజీది చాలా బాగుంది. మనం మన యొక్క మూల స్వరూపంలోకి వెళ్తే వెంటనే గుర్తించగలుగుతాము. మన ప్రాసెస్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఎంత ఫాస్ట్గా అయిపోతుందంటే వైబ్రేషన్ తోటే, సంకల్పంతో సృష్టి రచించబడింది, సంకల్పంతో పరివర్తన అవుతుంది అని బాపూజీ ఏదైతే అన్నారో అది చాలా నచ్చింది నాకు. చాలా హైగా మన వైబ్రేషన్లు పంపించాలి. మన లైఫ్లో కూడా చేంజెస్ చాలా వస్తాయి. ప్రతి ఒక్క వస్తువు చేంజ్ అయిపోతుంది. రిలేషన్షిప్లోనూ చేంజ్ అవుతుంది, కెరియర్లోనూ చేంజ్ అవుతూ ఉంటుంది. గ్రోత్ అనేది ప్రతి ఒక్క చోట కనిపిస్తూ ఉంది. స్పిరిచువాలిటీ అంటేనే ముక్కు మూసుకొని కూర్చొని రూమ్లో కూర్చొని కృష్ణారామ అనుకోవటం కాదు. మన ఆధ్యాత్మిక ప్రగతి, ఆత్మ జాగృతి అనేది ఎంత త్వరగా మనం చేసుకుంటూ ఉంటామో అంతగా మనము రియాలిటీలోకి వెళ్ళగలుగుతూ ఉంటాం. మన ఒరిజినల్ స్వరూపం అదే. దానికి ముందు స్టెప్ తీసుకోవాలి. గైడెన్స్ మనకు తండ్రి ద్వారా లభిస్తూ ఉంటుంది. కాబట్టి సెల్ఫ్ లవ్ మీ యొక్క మైండ్ని డైవర్ట్ చేసుకోవటం తోటి కూడా లభిస్తుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే విశ్వ పరివర్తన. మన స్వపరివర్తనతోటే విశ్వ పరివర్తన అంటే గైడ్ లైన్ బాపు ద్వారా మనకు లభిస్తూనే ఉంటుంది. సోల్ కాన్షియస్లోకి రావటము అంటే మనము ఆకాశిక రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన జన్మకు సంబంధించినవి, ఎందుకు వచ్చాము ఏమిటి అనేటువంటి అర్థం తెలిసిపోతుంది. మన లక్ష్యం కూడా అదే. మన ఆకాశ రికార్డ్స్ని ఓపెన్ చేసుకోలేదనుకోండి, పరమాత్మతోటి కనెక్ట్ అవ్వటంతో అన్నీ ఓపెన్ అవుతాయి. ఎందుకంటే గైడెన్స్ మనకు లభిస్తుంది బాపు ద్వారా. కాబట్టి మనం తప్పకుండా స్టెప్ వెయ్యాలి, హై వైబ్రేషన్స్లో ఉండాలి, గాడ్ ఎనర్జీలో ఉండాలి. నా యొక్క లక్ష్యం ఇదే, గాడ్ ఎనర్జీలో ఉండటము, హై వైబ్రేషన్లో ఉండటము, బస్ మరి స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని జీవించటము, ఇదే నా యొక్క ఉద్దేశము. ఎందుకంటే నేను ఒక చోట చదివాను, మనం ఈ భూమితోటి కనెక్ట్ అయితే భూమాత కూడా మనని ప్రేమిస్తుంది అని. అంటే ఏంటి, ఎక్కడ చదివాను, శాస్త్రంలోనే కూడా ఉంది, భూదేవి కూడా దుఃఖపడుతుంది అని. మనకి మన తల్లి మదర్ అంటే భూమి మీద భూదేవి అంటూ ఉంటాం కదా, భూమాత తల్లి భూదేవి అంటూ ఉంటాం కదా. ఈ మనము మంచి వైబ్రేషన్స్ను పంపించినట్లయితే చిన్న చిన్న విషయాల్లో కూడా మనకు కోపం వస్తుంది, అవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, నాకు కూడా కోపం వస్తూ ఉంటే కోపం నాకు ఇష్టం ఉండదు. ఎందుకు కోపం వస్తుందని నేను మా అమ్మని అడుగుతూ ఉండేదాన్ని. మదర్ ఎర్త్ తోటి లవ్ లేదు, అనగా మంచి వేరియేషన్ లేదు. మన యొక్క వైబ్రేషన్ పూర్తిగా ఆబ్జెక్ట్ అర్థం చేసుకున్నట్టు మనం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎంతెంతగా మనము నెగిటివ్లోకి పోతూ ఉంటామో, మన పవర్ లాస్ అవుతుందో కోపం వస్తుంది. బాపూజీ కూడా అన్నారు, కోపం ఎవరికి వస్తుందంటే పవర్ లాస్గా ఉన్నవాళ్ళు, తక్కువ ఎనర్జీ ఉన్న వాళ్ళే కోపడుతుంటారు అని. సోల్ ఎనర్జీలో ఉంటే, ఆత్మ హయ్యర్ లెవెల్లో ఉంటే కోపం అనేది రాదు. నేను మరి మదర్ ఎర్త్ తోటి ప్రేమ కలిగి ఉన్నాను. ఈ భూమి మీదకి వచ్చాము. బ్రహ్మ మా కూడా చెప్పారు, ఈ బ్రహ్మాండం చాలా భాగ్యం చేసుకుంది, ఈ భూదేవి ఈ భూమి కూడా భాగ్యం చేసుకుంది. దివ్యమైన ఆత్మలు హయ్యర్ డైమెన్షన్ నుండి హయ్యెస్ట్ ఎనర్జీ ఉన్నటువంటి ఆత్మలు భూమి మీదకి వచ్చారు. ఆల్మైటీ అథారిటీ భూమి మీదకి వచ్చారు. అంటే మరి నేను దీన్ని ఎనర్జీ బ్రెడ్ ఎనర్జీగా నేను తీసుకుంటూ ఉన్నాను. నేను దీనికి పూర్తిగా విశ్వానికి సరెండర్ అయిపోయాను. ఏదైతే జరుగుతుందో గాడ్ మంచిగానే చేస్తూ ఉంటారు అనేది అలాగే చూస్తూ ఉండండి. నాకే స్ట్రెస్ అనేది లేదు, ఎందుకంటే నా యొక్క స్ట్రెస్ ఎనర్జీ మదర్ ఎర్త్కి ఇచ్చేసాను. బాధలు చింతలు భగవంతుడికి అప్పజెప్పేశాను. క్రియేటరు ఏది చేస్తాడో అది మంచిగా చేస్తూ ఉంటాడు. అందుకంటే బాపూజీ కూడా అన్నారు, బేహద్దు పిల్లలకు అకళ్యాణం అనేది జరగదు. అకళ్యాణంగా అనిపించిన దాంట్లో కళ్యాణమే దాగి ఉంది అని. ప్రతి ఒక్క వస్తువు మనం నెగిటివ్ ఎనర్జీని చూడకూడదు. అంటే మనము పాజిటివ్గానే ఉంటూ వైబ్రేషన్స్ పంపించినప్పుడు నెగిటివ్ అంతా పాజిటివ్ అయిపోతూ ఉంటుంది. మదర్ ఎర్త్ తోటి కనెక్ట్ అయితే అది కూడా శాంతిస్తుంది. గాడ్ తోటి కనెక్ట్ అవ్వటము తోటి రిలేషను అనేది ఉంటుంది. మీకు బిల్డ్ అయిపోవాలి ఈ యొక్క రిలేషను. మీరు చక్కగా ఏ వైబ్రేషన్ అయితే ఇస్తారో అదే వైబ్రేషన్ మీకు వస్తూ ఉంటుంది. విశ్వానికి ఏది ఇస్తారో విశ్వం మీకు కూడా ఇస్తూ ఉంటుంది. ఈనాడు పిల్లలు అమ్మ నాన్నల పైన కోప్పడుతున్నారు. అమ్మ నాన్నలు పిల్లల మీద కోప్పడుతూ నెగిటివ్ ఎనర్జీనే చూపిస్తూ ఉన్నారు. ప్రేమ చూపించటం లేదు, నెగిటివ్ ఎనర్జీ కలిగి ఉంటున్నారు. కొంచెం మీరు ఇప్పుడు ఆలోచించండి, ఎలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు విశ్వం ఉంది. కాబట్టి ఎగ్జైటీగా భూదేవి కూడా మాట్లాడలేదు. నువ్వు ఏమి ఇస్తున్నావో అదే నీకు వస్తుంది. అదే నేను అంటున్నా, మీ లోపల ప్రేమ అనేది ఉండాలి. ఏదైనా యాక్షన్ రియాక్షన్ అనేది వస్తూ ఉంటుంది కదా. ఇది కరెక్ట్ సైంటిఫిక్ రీజన్ అయినా కూడా అదే మీరు ఏదైతే ఇస్తారో డబల్ త్రిబుల్ మీ దగ్గరకు వస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. వైబ్రేషన్ పైన ఫోకస్ చేయటం లేదు. ఇప్పుడు సంకల్పాల మీద ఫోకస్ చేయటంలా, వాల్యూ తెలియటంలా దానికి. మనము ఏదైతే మరి వైబ్రేషన్ మంచి ఇస్తూ ఉంటామో అది మంచి మనకు వస్తుంది. ఒకరోజు నేను కూడా ఇలాగే అనుకునేదాన్ని. కానీ ఎప్పుడైతే సెల్ఫ్ రియలైజేషన్ అయ్యానో, ఎక్స్పెరిమెంట్ స్టార్ట్ చేశాను. ఒకరోజు నెగిటివ్ థాట్స్లో హాస్పిటల్కి వెళ్ళాను. ఆ రోజంతా నెగిటివ్లో ఉంది నా లైఫ్ అంతా, నెగిటివ్నైనా అనుకున్నాను. తర్వాత వెంటనే నేను చేంజ్ చేసుకున్నాను, మంచిగా ఉన్నాను. గడిచిపోయింది ఏదో గడిచిపోయింది, ఫుల్ స్టాప్ పెట్టాలి. అందుకనే వైబ్రేషను పనిచేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క చోట వైబ్రేషన్ ఉంది, ప్రతి వాతావరణంలోనూ వైబ్రేషన్ ఉంది. ప్రపంచము ఎవ్రీథింగ్ ఎనర్జీ అని అంటూ ఉంటారు. ఇది రీసెర్చ్ చేశాను, సైన్స్ కూడా అదే చెప్తుంది, ఎవ్రీథింగ్ ఎనర్జీ అని. వస్తువులు, వైభవాలు, సంకల్పాలు అన్నీ ఎనర్జీనే. మనం ఏదైతే ఇస్తామో అదే వస్తుంది. పూర్తిగా మనము అప్లై చేయటం లేదు. లవ్ ఎర్త్ అర్థము అంటే ఏంటి అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం, ఇతరులను ప్రేమించుకోవటం, మంచి మంచి వస్తువులు మేనిఫెస్ట్ చేస్తూ ఉంటాము. ప్రకృతితోటి మిమ్మల్ని మీరు అన్ని వస్తువులు కూడా మేనిఫెస్ట్ చేసుకోవాలి. అన్కండిషనల్ లవ్ ప్రేమలో ఉండాలి. ఎంతంతగా అన్కండిషనల్ లవ్ ఉంటూ ఉంటుందో అంతగా ఫైనల్ ఎలిమెంట్స్, 5 ఎలిమెంట్స్ బ్యాలెన్స్ కూడా ఉంటూ ఉంటాయి. ప్రకృతి మీకు సహయోగం చేస్తూ ఉంటుంది, విశ్వం సహయోగం చేస్తుంది, విశ్వపిత సహయోగం చేస్తూ ఉంటారు. బ్యాలెన్స్తో పాటు లైఫ్లో కూడా మీరు మీ యొక్క ఉద్దేశంను డిసీజెస్ నుండి కూడా ఫ్రీ లైఫ్ మీకు లభిస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో డయాబెటీస్, క్యాన్సరు, స్ట్రెస్, ఈ స్ట్రెస్ వల్లనే వస్తూ ఉంటున్నాయి చాలా. ఇలా కాకుండా మనము వైబ్రేషన్ను మార్చుకోవాలి. వైబ్రేషన్ లో అయిపోయింది, ఇంకా అది అంతవరకే డిసీజులు వస్తూ ఉంటాయి. హై ఎనర్జీలో ఉంటే నెమ్మది నెమ్మదిగా డిసీజులు కూడా తగ్గుతూ ఉంటాయి. లైఫ్లో రిమూవ్ చేసుకుంటూ ఉండాలి అవన్నీ అని చెప్తూ ఉన్నారు. రిమూవ్ అవుతున్న కొద్దీ మీరు రిలీఫ్ అవుతూ ఉంటారు, చాలా చేంజెస్ వస్తుంటాయి. Disease free life, stress free life అనేది మీకు ఉండాలి. కాబట్టి మోనీ బాబా మాట్లాడాడు కదా, రోజంతా కూడా మాట్లాడకుండా ఉండగలమా మనము? ఎందుకంటే రెండు రకాలుగా మౌనం అనేది ఉంటుంది. మీ మైండ్లో మౌనం ఉండాలి, స్థూల మౌనము ఉండాలి. ఇన్నర్ పీస్ అప్పుడు అవుటర్ పీస్ కూడా లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు రీసెర్చ్ చేసి నేను చెప్తూ ఉన్నాను, మనసు 30 నుండి 5000 సంకల్పాలు రోజంతట్లో థాట్స్ వస్తూనే ఉంటూ ఉంటాయి. మరి ఈ థాట్స్ 90% నెగిటివ్గా ఉంటూ ఉన్నాయి. మన బాడీ కంట్రీ సోల్ అనౌన్స్ చేస్తూ ఉంటుంది, అడ్రినలిన్ ఎన్హాన్స్ చేస్తూ ఉంటుంది. అంటే మన బాడీలో కూడా హార్మోన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి సంకల్పాలతోటి. బ్రెయిన్ కూడా అడ్రినలిన్ హార్మోన్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, సెల్ఫ్ వైబ్రేషను మీకు ఎలా పనిచేస్తూ ఉంటుంది? మరి యాటమ్స్ ఉన్నాయి, వైబ్రేట్ అవుతూ ఉన్నాయి. అంటే నెగిటివ్ ఎనర్జీ ఇస్తే నెగిటివ్ వైబ్రేషన్స్ ఫీల్ అవుతూ ఉంటాం. మన బాడీలో 300 ట్రిలియన్ సెల్స్ ఉన్నాయి, న్యూరాన్స్.
ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్ ఇవన్నీ సెల్సే కదా, నెఫ్రాన్ అని ఉన్నది. కాబట్టి కిడ్నీ నెఫ్రాన్ సెల్స్ ఉన్నాయి, హార్ట్ కార్డియన్ సెల్స్ ఉంటాయి, అన్నీ కూడా వైబ్రేట్ అవుతూ ఉంటాయి. మనము మాటి మాటికి ఎడ్రినన్గా సంకల్పాలు చేస్తూ ఉండాలి. కాబట్టి మనము ఈ యొక్క మోడుని మార్చుకుంటూ ఉండాలి, పాజిటివ్ మోడ్లోకి వెళ్ళిపోతూ ఉండాలి, రిపీటెడ్గా ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉండాలి. అప్పుడే మన యొక్క పాజిటివ్ సంకల్పాలు పెరుగుతూ ఉంటాయి. నెగిటివ్ సంకల్పాలు తక్కువైపోతూ ఉంటే ఎక్సివ్గా మనకు లోపల డిసీజెస్ కూడా తగ్గిపోతూ ఉంటూ ఉంటాయి. వైబ్రేషను అనేది డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి. డిస్టర్బ్ ఎందుకు అవుతుంది అంటే న్యాచురల్ పవరు మీ లోపల ఆత్మ పవరు లేని కారణం వల్ల మీరు హ్యాపీ హార్మోన్స్ క్రియేట్ చేసుకోలేకపోతూ ఉన్నారు. హ్యాపీ హార్మోన్స్ ఖుషి, ఆనందంగా, ఉత్సాహంగా ఉండటంతో ఇన్నర్లో కూడా బయట కూడా మనం హ్యాపీగా మార్పులు అనేది తీసుకొని రాగలుగుతూ ఉంటాము. మన లోపల ఎంత ఖుషి ఉంటుందో అంతగా బయట కూడా రియాలిటీ మనకు కనపడుతుంది. మనం చేంజ్ చేసుకోవాలి, ఖుషిగా ఉండాలి. ఫ్యామిలీ మెంబర్స్ మధ్యన రిలేషన్స్ బాగుండాలి. వైబ్రేషన్స్ను చేంజ్ చేసుకోండి. ఫస్ట్ ఇదే మీ లోపల ఖుషి, హ్యాపీ హార్మోన్ సెక్రెట్ చేసుకుంటూ ఉండండి. సిరోట్ లెవెల్ని పెంచుకుంటూ ఉండండి. ఫస్ట్ మీ మైండ్లో పూర్తిగా మంచి పర్సంటేజ్లో లవ్ అనేది పెట్టుకోండి. ఎక్దమ్ పూర్తిగా సబ్ కాన్షియస్ మైండ్ చెప్తుంది, అది సోల్ కాన్షియస్లోకి, సోల్ లెవెల్లోకి మనం మార్చుకుంటూ ఉన్నట్లయితే మన పవరు పెరుగుతూ ఉంటుంది. పవరు ఎంతగా పెరుగుతూ ఉంటుందో కిడ్నీ మీద ప్రభావం చూపిస్తుంది, హార్ట్ మీద ప్రభావం చూపిస్తుంది. అప్పుడు అన్నీ మారిపోతూ ఉంటాయి. మీకు మీరే, మీ పైన మీరే, బాప్ మీద, విశ్వం మీద ప్రేమ లేకపోతే, ప్రపంచం మీద ప్రేమ లేకపోతే, మీ ఫ్యామిలీ వాళ్ళ మీద ప్రేమ లేకపోతే, మీకు మీరే మరి పవర్ఫుల్ హార్మోన్స్ని, ఖుషి హార్మోన్స్ని మరి ప్రొడ్యూస్ చేసుకోలేరు. కాబట్టి మీరు ఫస్ట్ నుంచి మీ సెల్ఫ్ లవ్ ఉంచుకోండి, స్వయంతో కనెక్ట్ అవ్వండి, ఆత్మ సోల్ కనెక్షన్లోకి రండి. అప్పుడు మీ స్ట్రెస్ లైఫ్ ఖతమైపోతుంది. ఆ లైఫ్ జీవించటం కాదు, మనము సపోజ్ కొన్ని వస్తువులు చేతిలోకి రావు, కానీ అన్నీ కూడా పాస్ట్ లైఫ్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. పాస్ట్ లైఫ్ నుంచే మనకి ఈ జీవితంలోకి టర్న్ అయిపోయింది. అందుకని ఏదైనా సరే మనము భగవంతుడికి సరెండర్ అనేది చెయ్యాలి. ఆత్మ లోపల అప్పుడు శాంతి అనేది లభిస్తుంది, పరం శాంతి అనేది లభిస్తుంది. మీరు సరెండర్ మోడ్లోకి వచ్చేయండి పూర్తిగా పూర్తిగా పూర్తిగా. అప్పుడు ప్రశాంతంగా ఉంటూ ఉంటారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మనము ఈ యొక్క వీడియోలను బాపూజీ మరి అప్లోడ్ తెలుగులో అనువదింప చేయించి మనకు పంపిస్తూ ఉన్నారు, అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి.